హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. పవర్ స్టార్ Pawan Kalyan ఈ పేరు గురించి, ఈ పేరుకున్న క్రేజ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. తెరపై ఈ బొమ్మ కనిపిస్తే చాలు థియేటర్స్ లో పూనకాలే. అయితే పవర్ స్టార్ నుంచి వీరమల్లు ఎప్పుడెప్పుడు వస్తుందా అని అభిమానులు ఎప్పటి నుంచో ఆతృతగా ఎదురు చూస్తూనే ఉన్నారు. పలుమార్లు వాయిదా పడిన వీరమల్లు ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అయ్యింది. ఇటీవల వీరమల్లు ట్రైలర్ రిలీజ్ చేయడం యూట్యూబ్ ని షేక్ చేయడం తెలిసిందే. అయితే ఈ సినిమా రిలీజ్ కి ముందే పుష్ప టూ రికార్డ్స్ ను బద్దలు కొట్టింది. ఇంతకీ ఏంటా రికార్డ్? వీరమల్లు సినిమా ఆలస్యం అవ్వడం వలన నిజం చెప్పాలంటే బజ్ అంతగా లేదు. ట్రైలర్ రిలీజ్ చేస్తున్నామని మేకర్స్ అనౌన్స్ చేసినప్పుడు ఆ ఏముందులే అన్న కామెంట్స్ కూడా వినిపించాయి. అయితే ఎప్పుడైతే ట్రైలర్ రిలీజ్ అయ్యిందో ఇక అప్పటి నుంచి ఊహించని విధంగా ఈ ట్రైలర్ దూసుకెళ్తుంది. పవర్ స్టార్ ఫ్యాన్స్ కు వీరమల్లు ట్రైలర్ తెగ నచ్చేసింది. First time Pawan Kalyan periodic movie చేయడం, అలాగే Pawan first pan India movie కావడంతో చాలా కొత్తగా ఉంది. పవన్ కళ్యాణ్ నటించిన ప్రతి సీన్ లో వావ్ అనిపించేలా అదరగొట్టేశాడు. ఇక రికార్డ్ విషయానికి వస్తే ఈ ట్రైలర్ ఇరవై నాలుగు గంటల్లో ఏకంగా నలభై ఎనిమిది మిలియన్స్ వ్యూస్ క్రాస్ చేసి రికార్డ్ క్రియేట్ చేసింది. దీంతో వీరమల్లు ట్రైలర్ తెలుగులో ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు తెలుగులో హైయెస్ట్ వ్యూస్ సాధించిన ట్రైలర్ గా పుష్ప టూ ఉంది. పుష్ప టూ ట్రైలర్ నలభై నాలుగు మిలియన్ వ్యూస్ సాధిస్తే వీరమల్లు నలభై ఎనిమిది మిలియన్ వ్యూస్ సాధించి బన్నీ రికార్డును బద్దలు కొట్టింది. ఈ movie ట్రైలర్ ఈవెంట్ లో డైరెక్టర్ జ్యోతి కృష్ణ మాట్లాడుతూ ఈసారి రిలీజ్ డేట్ మారదు, రికార్డులు మారతాయి అని చెప్పారు. ట్రైలర్ రికార్డులు చూస్తుంటే మేకర్స్ చెప్పేది నిజమే అనిపిస్తోంది. ఇలా Veeramallu trailer new record set చేయడంతో సోషల్ మీడియా వేదికగా పవర్ స్టార్ ఫ్యాన్స్ చేస్తున్న రచ్చ మామూలుగా లేదు. ఏ మాత్రం బజ్ లేదని బాగా ఆలస్యమైన ఈ సినిమాకి ట్రైలర్ తో అంత క్రేజ్ వచ్చిందంటే దానికి కారణం one and only power star Pawan Kalyan craze. ఇదే జోష్ లో భారీగా ప్రమోషన్స్ చేస్తే, భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తే అంచనాలు మరింతగా పెరగడం ఖాయం. మేకర్స్ ప్రమోషన్స్ భారీగానే ప్లాన్ చేస్తున్నారని తెలిసిందే. ఈ నెల ఇరవై నాలుగున వీరమల్లు విధ్వంసం మామూలుగా ఉండదు. కలెక్షన్స్ సునామీ ఖాయం అంటున్నారు. మరి వీరమల్లు ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తాడో చూడాలి.